మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, బహుశ్రేష్టమైన సందేశాన్ని మాకు అందించినందుకు నాయనా నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు నాయన. ఏమిటో ఆరాటం, ఎందుకో ఈ పోరాటం, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి. ఏమైతే సంపాదించాలనుకుంటున్నామో, ఏమైతే సాధించాలనుకుంటున్నామో, దేనికోసం ఆరాటపడుతున్నామో, దేనికోసం పోరాడుతున్నామో, దేనికోసం అల్లాడిపోతున్నామో, ఏది కావాలని చెప్పి మేము కోరుకుంటున్నామో, అయ్యా దాన్ని మేము మాతో పట్టుకెళ్ళలేంగా, అది మాతో రాదుగా, దాన్ని మేము విడిచిపెట్టేయాల్సిందేగా, ఏది మేము పట్టుకు రాలేంగా. ఏమైతే మేము పట్టుకుని రాలేమో దానికోసం ఎందుకు నాయన ఈ భూమి మీద మేము పట్టు పట్టడం? క్షమించయ్యా. ఈ లోకానికి మేమేమీ తీసుకురాలా, వట్టి చేతులతో వచ్చాం. ఈ లోకం నుండి వట్టి చేతులతోనే ఒకరోజు నాయన నీ రాజ్యానికి వచ్చేస్తాం. ఈ భూమి మీద మేము ఏమి సంపాదించినా అంతా వదిలేయాల్సిందే, ఏది మాతో రాదు. ఈ వాస్తవాన్ని గుర్తించి, ఈ వాస్తవాన్ని గ్రహించి నాయనా నీతిగా జీవిస్తూ సంపాదించే కొంచెమే బహు ఆశీర్వాదమని, శ్రేష్టమని, క్షేమమని మాకు తెలియచేశావు. మేము చాలు అన్నప్పుడు అత్యధికమైన ఆశీర్వాదాన్ని నువ్వు మాకు ఇస్తావు. ఉన్న దాంట్లో తృప్తిగా మేము జీవిస్తున్నప్పుడు నాయన మరింతగా మాకు అనుగ్రహిస్తావు. ఆరాటపడే కొలది, పోరాడే కొలది పోగొట్టుకోవడమే కానీ పొందుకునేది ఉండనే ఉండదు. ఇది వాస్తవం గనుక కలిగి ఉన్న దాంట్లోనే తృప్తి కలిగి జీవించులాగున సహాయం చేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.